నమస్తే, welcome to Praja Chaitanyam. నేను శాలిని. ఉద్యోగాలంటే చంద్రబాబుకు ఎంత అలుసంటారు? పబ్లిక్ సర్వెంట్లను పనోళ్ళు వాళ్లే చూస్తుంటారు. ఉద్యోగాల విషయంలో బాబుపై ఉన్న అభియోగాలు కోగొల్లులు, అందుకే ఉద్యోగులపై ఆయన నిత్యం చేసే వ్యాఖ్యలైనా చేతలైనా ఇబ్బంది పెట్టేవి. రాష్ట్ర విడిపోయిన తొలి 5 ఏళ్లలో ఉద్యోగులు అదే భరించారు. చంద్రబాబు హయాంలో ఉద్యోగులు ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డారన్నది స్వతహాగా వారు ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఆ తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు. జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల కాలంలో ఉద్యోగాల పక్షాన నిలిచారు. అందుకే వారి బాగోగాలు, వారి కుటుంబ బాగు కోసం అప్పటి కొత్త పెన్షన్ స్కామ్ కోసం రూపకల్పన చేశారు. మన కేంద్రం అమల్లోకి తీసుకొచ్చిన కొత్త పెన్షన్ స్కామ్ ఆలోచన జగన్ తాను అధికారంలో ఉన్నప్పుడే చేశారు. ఉద్యోగాల భవిష్యత్తును ముందే ఊహించి కొత్త పథకంతో వారందరినీ ఆదుకోవాలని చూశారు. ఉద్యోగుల సంతోషమే లక్ష్యంగా ముందుకు సాగారు. ఉద్యోగి తీసుకుంటున్న బేసిక్ శాలరీ మినిమం 50% ఇచ్చేలా గ్యారంటీ స్కామ్ పథకాన్ని తీసుకొచ్చారు. ఉద్యోగుల భద్రతే ధ్యేయంగా ఈ స్కామ్ ను ప్రవేశపెట్టారు. కానీ తాజాగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఉద్యోగుల బాగోగుల కోసం గతంలోనూ ఎలాంటి పథకాలను రూపకల్పన చేసిన దాఖలాలు లేవు. ఇది స్వయాన ఉద్యోగుల నుంచి వినిపిస్తున్న మాటే. ఎంతసేపు టార్గెట్లు, అవినీతి అంటూ గొప్పలు చెప్పే బాబు ఉద్యోగులకు భరోసా కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఆయనపై ఉంది కదా అని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. విజన్ అంటూ ఉద్యోగులను రాత్రి పగలు తేడా లేకుండా వర్క్ చేయించే ఆయన ఉద్యోగుల ఫ్యామిలీలకు భరోసా ఇవ్వలేకపోతున్నారు. ఎంతో భవిష్యత్తుతో జగన్ ఉద్యోగుల భవిష్యత్తు కోసం ఆలోచిస్తే చంద్రబాబు మాత్రం ఉద్యోగులపై దురుసు ప్రవర్తనతో వ్యవహరించడం విమర్శలకు దావి తీస్తుంది. అంతేకాదు, ఉద్యోగుల పట్ల ఆయనకు ఉన్న నిబద్ధత పైన పలు వీడియోలు ట్రోల్స్ అవుతున్నాయి. ఆ వీడియోలో ఉద్యోగుల పట్ల ఆయనకున్న ఓపెనియర్ బటన పడింది. ఉద్యోగులు ఆనా కొడుకులు అంటూ సంబోధిస్తూ మాట్లాడడం చూస్తుంటే ఉద్యోగులు ఫ్యూచర్ ఏంటో కూడా అర్థమవుతుంది. జీతాల విషయంలోనూ ఆయన మాట్లాడిన తీరు ఉద్యోగుల్లో మరింత కోపాన్ని రాజేసింది. 5 ఏళ్ల జగన్ పాలన, చంద్రబాబు పాలనను చూసిన ఉద్యోగులు ఇప్పుడు బేరీజు వేస్తున్నారు. ఆయన ఈయన పాలనకు ఉన్న తేడాలపై ఓపెన్గానే కామెంట్లు చేస్తున్నారు. ఉద్యోగుల భవిష్యత్ పరితపించే నేత జగన్మోహన్ రెడ్డి అని ఉద్యోగులను జీతగాళ్లుగా వాడుకొని వదిలేసే రకం చంద్రబాబు అని విమర్శలు వస్తున్నాయి. ఎంతో ముందస్తు ఆలోచనతో గ్యారంటీ స్కామ్ కు పురుడు పోస్తే సరిగ్గా ఇప్పుడు కేంద్రం కూడా అదే స్కామ్ ను అమల్లోకి తేవడం చూస్తుంటే జగన్ ఎంతటి భవిష్యత్తు విజన్తో ఆలోచిస్తున్నారనేది అర్థమవుతుంది.